హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Mastan vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి మస్తాన్ బి కూరగాయల సంత అంతా మీ ఇంట్లోనే ఉన్నట్లుంది అని అనుకుంటున్నారా? అవునండి, ఇంక ఈరోజు అయితే సంత, మాకు కూరగాయల సంత వెళ్ళేసి వచ్చినాము. కాకరకాయలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, వంకాయలు చూడండి, టమాటాలు, ఇంకా అలాగే పప్పాయ అయితే తీసుకొచ్చాను. ఇంకా రెండు తెచ్చాను, ఇంకొకటైతే కోసుకొని తింటున్నారు పిల్లలు వాళ్ళ అత్తకాడ. ఇంకా చూడండి ఆకుకూరలు అయితే ఈసారి అయితే చాలా తెచ్చేసినాను ఆకుకూరలు కానీ. ఇంకా అలాగే ఆయిల్ డబ్బా, కావాల్సిన కొన్ని సరుకులు, ఇంకా చిన్నరగడ్డలు అండి. చిన్నరగడ్డలు తిని ఎన్ని రోజులు అవుతుందో కూర చేసి. ఇంక ఈరోజు అయితే తెచ్చేసినాను చిన్నరగడ్డలు. వట్టి చేపలు చేస్తే చాలా బాగుంటుంది, కానీ వట్టి చేపలు అయితే తేలేదు, తినకూడదని. ఇంకొచ్చేసి మొటింకాయలు, చిన్నెరగడ్డలు, అలసంద గింజలు, వంకాయ ఇవి వేసి అయితే కూర చేస్తే ఉంటుంది, సూపర్గా ఉంటుంది. అందుకోసమనే తెచ్చాను. ఇంకైతే చూడండి అనపకాయలు ఇవంతా అయితే సర్దేస్తున్నానండి. ఇంకా అలాగే గుడ్లు కానీ తెచ్చాను. ఒకటైతే కింద పగిలిపోయింది చూడండి, అదేంటో. ఇంకేం చేద్దాం, ఇక్కడ రోడ్ అయితే సర్లేదు, ఆటో బాగా కదిలిపోయింది, అదైతే పగిలిపోయింది. క్యారీ తీసుకెళ్దాము అనుకున్నా కానీ మర్చిపోయినామండి. ఇంక ఇవన్నీ అయితే సర్దుతున్నాను. ఇంకా వచ్చేసరికి మొబ్బు అయిపోయింది. ఇంకా మా అక్క అయితే అన్నం వండి పెట్టేసింది, మధ్యాహ్నం చేసిన వంకాయ పప్పు అయితే ఉంది. ఇంక ఈ కూర్చొని అయితే నీట్గా అయితే సర్దేస్తున్నాను. ఇంకా స్వీట్ పాప్కార్న్ తెచ్చానండి, మా పిల్లలకైతే చాలా ఇష్టము. ఇంక ఈసారి స్నాక్స్ ఏం తేలేదు, ఎక్కువ ఎక్కువ ఏం అస్సలు తేలేదులేండి. వాటికి మొబ్బు అయిపోయింది. ఇంకా సంతలో నుంచి ఎక్కడా వెళ్ళే పని లేకుండా. ఇంకైతే పప్పాయ అయితే తెచ్చాను, స్వీట్ పాప్కార్ను. ఇంకా ఆల్రెడీ ఇంట్లో అయితే ఉన్నాయి కొన్ని బిస్కెట్లు అలాంటివి ఉన్నాయి, చాక్లెట్స్. ఇంకా అందుకోసమని ఏం తేలేదండి. ఏంటి మస్తాన్ మీ టమాటాలు మార్కెట్ మీ ఇంట్లోనే ఉందా అంటారా? టమాటాలు ఎర్రగడ్డలు నేను ఎప్పుడు చాలానే తీసుకుంటానండి, అవి ఎక్కువే ఉంచుతా ఇంట్లో. ఎందుకంటే ఒక్కొక్కసారి ఏం లేనప్పుడు కూరలకు అవి ఉంటే చాలు, ఏదో ఒకటి చేసుకోవచ్చు కదా అన్నట్లుగా. ఇంకా గుడ్లు అయితే బాక్స్లో పెట్టేస్తున్నాను చూడండి. ఇంక ఈ బాక్స్లో అయితే పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఫ్రిడ్జ్లో పెట్టకూడదు అని అని అంటారు, కానీ కొ చాలా రోజులు అయితే పెట్టనులేండి. ఇంకా బయట ఉంటే మా పిల్లలు లాగేస్తారు, పడిపోతాయనని. ఇంకా ఫ్రిడ్జ్ అయితే ఫుల్ అయిపోయింది సర్దేసరికి. ఇంకా ఆ మాత్రం ఉండాలి కదండి కూరగాయలు, మేము చాలా మంది ఉన్నప్పుడు.
ఇంకా బయట అయితే మంచం మీద కూర్చొని మా అక్క వాళ్ళు ఆకులు వలిచేసి తరిగిచ్చేస్తున్నారు ఆకుకూరలు. నేను ఇదంతా సర్దేసరికి నీట్గా ఇంకా అవైతే సర్దేసి ఇదంతా తోహేస్తున్నానండి. చూడండి ఎంత పడిందో. పచ్చెనిక్కాయలు కానీ తీసుకున్నానండి అన్నట్లు చెప్పడం మర్చిపోయా. అవి ఒక పక్క తింటూనే సర్దినాను అనుకోండి. ఇంకా పచ్చెనిక్కాయలు అంటే ఎవరికి ఇష్టం ఉండదు, అందరికీ ఇష్టమే ఉంటుంది నాకు తెలిసి. ఇంక ఇవంతా బాక్సుల్లో పెట్టేసి నీట్గా అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. సరే అండి, బాయ్ అండి అందరికీ. మా వీడియో నచ్చింటే లైక్ చేయండి, ఇంకొచ్చేసి కామెంట్లో పెట్టండి మీ సైడ్ కూరగాయలు ఎలా ఉన్నాయో. మాకైతే భలే రేట్లు అండి. బాయ్ అండి అందరికీ. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి.